ఎందుకు అట్లా నేను చేశాను కదా, కాబట్టి మీరేం చేయొద్దు, మీరు జాగ్రత్త, మీ ఇష్టం,
హ్మ్.
తినటానికి ఉండటానికి ఉంది మనకి, అంతే, మీ ఇష్టం, మీ ఎలా అంటే అలా అన్నాను. మా పెద్దాడు ఏం చేశా అంటే, నేను ఈ ఊళ్ళోనే ఉండి డాక్యుమెంట్ రైటర్గాను ఈ పొలాలు కొలతలు అవి చూసుకుంటాను, తాతగారిలాగా మీలాగా, నేను ఎక్కడికి రాను అన్నాడు.
హ్మ్.
ఊళ్ళోనే సెటిల్ అయ్యాను.
ఓకే.
మరి వాడు చేసేటప్పుడు వాడికి ఊళ్ళో ఇల్లు లేకుండా మేము అక్కడ అమ్ముకొచ్చేసేసి హైదరాబాద్లో కొనుక్కోవటం ఎందుకు, అందుకని కొలకలూరులోనే ముగ్గురికి కలిపి ఇల్లు కట్టేసేసి,
హ్మ్. ఆహా! ఓకే.
నేను కింద ఉంటాను, పైన పెద్ద అబ్బాయి ఉంటారు, పక్కనే విజయ్ కింద పైన విజయ్ వాడుకుంటాడు.
హ్మ్.
ఎందుకంటే ఈ నాటకాలు వాళ్ళు రావటం పోవటం, ఈ కాస్ట్యూమ్స్, సెట్టింగ్స్, డబ్బాలు, బాక్సులు ఇవన్నీ ఉంటాయి. కింద పెట్టుకుంటాడు, పైన వాడు ఉంటాడు. అందుకని ఊళ్ళోనే సెటిల్ అయ్యాం మేము.
హుహు.
వాళ్ళని ఉద్యోగాలు వద్దని చెప్పాను. వీడేమో అచ్చగా నాతో, మరి వీడు 10వ ఏట నుంచే తిరిగాడు నాతో నాటకం
మీ మీ ప్రభావం ఎక్కువ ఉన్నట్టుంది.
ఉంది. ఇక వాడికి అదొకటే తెలుసు, నాటకమే తెలుసు, ఇక రెండో తెలియదు వాడికి నిజంగా చెప్పాలంటే.
హ్మ్.
ఇప్పుడైతే వాడికి కూడా పాపం మన దర్శకులు అందరూ ఆదరించి వేషాలు ఇస్తున్నారు. అట్లాగే మన Anil Ravipudi గారు ఇచ్చారు F3లో నాతో పాటు.
హుహు. ఓకే.
చెప్పాను ఇట్లా మా అబ్బాయి కూడా నడ్డండి అంటే పాపం పిలిపించి ఇచ్చారు. ఎదురింటి వెంకట్రావుగా చేశాడు అందులో.
హ్మ్. హ్మ్. అవును. ఎక్కడన్నా వెళ్తూ ఉంటారు పెళ్ళాంతోటి కనిపించే క్యారెక్టర్. ఆ!
తర్వాత అట్లాగే ఇప్పుడు మన త్రివిక్రమ్ గారు గుంటూరు కారంలో ఇచ్చారు, చేస్తున్నాడు వాడు.
ఓహ్! ఓకే.
చేస్తున్నాడు. మరి మొన్న సామజవర గమనాలో డైరెక్టర్ గారు ఇచ్చారు. అట్లాగే చేస్తున్నాడు మంచి. అంతకుముందు ఇష్క్లో చేశాడు. ఆ హీరోని హీరోయిన్ని ఏడిపిస్తారు కదా ఇద్దరు, ఆ ఇద్దరిలో టైలర్గా చేశాడు.
హ్మ్. ఓకే.
చేశాడు, చేస్తున్నాడు మెల్లిగా.
హ్మ్.
ఇటు నాటకం చేస్తున్నాడు.
ఓకే. హ్మ్. సో, దాంతో పాటు ఇలాగా అచ్చం మీలానే అనుకోవచ్చు చెప్పాలంటే.
ఇప్పుడు అంతే, ఉద్యోగం లేదు అనేది తప్ప నాటకం కూడా చేస్తున్నాడు.
అంతేగా. హ్మ్.
అయితే ఏమైందంటే నాటకాలకు వచ్చేసేటప్పటికి వాస్తవంగా ఆర్థిక పరిస్థితులు ఒకటి, ఈ కరోనా ఒకటి, ఈ అధిక వానలు ఒకటి, పంటలు దెబ్బతింటం ఒకటి, కాస్త 2 సంవత్సరాల నుంచి ప్రదర్శనలు కూడా మరి పెట్టాలి అంటే డోనర్స్ ఉండాలి, డొనేషన్స్ ఇవ్వాలి, డబ్బు ఉంటేనే కదా ఏ పనైనా జరిగేది.
హ్మ్. హ్మ్. అవును.
కొంచెం తక్కువగానే ఉన్నాయి.
హ్మ్.
అలాగే ఇచ్చారు, అవకాశాలు ఇస్తున్నారు. అంటే వాడి సర్కిల్లో వాళ్ళు ఇస్తున్నారు, మనకు తెలిసిన వాళ్ళు ఇస్తున్నారు, కొంతమంది ఆర్టిస్ట్గా చూసి ప్రోత్సహిస్తున్నారు.
హ్మ్. ఓకే.
మెల్లిమెల్లిగా చేస్తున్నాడు.
చేస్తున్నా. ఓకే. మీ ఇద్దరి కాంబినేషన్‌లో కూడా ఒక సీన్ ఏదో చేశారనుకుంటాను కదా సార్? ఆ!
F3లోనే వెంకటేష్ బాబు గారు మాకు అబ్బాయిగా ఉన్నాడు కదా, బయటకు వచ్చినప్పుడు వాడు గొడవ చేస్తాడు, నా పెళ్ళ వంక చూస్తున్నాడు, మీ అబ్బాయి ఏంటి ఇదంటే, మా వాడు చూడటం అంటే మా వాడికి అసలు కళ్ళు అని అనబోతున్నాడు, ఏ నువ్వేంటి మాట్లాడుతున్నావు అని చెప్పి వెంకటేష్ బాబు అడ్డు వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్. ఆ! నేను
నేను చూసాను వెంకట్రావు పెళ్ళాన్ని, నేను చూశాను. నేను సీన్ పేలిపోయింది అది.
ఆ!
అనిల్ రావిపూడి గారు ఇచ్చారు అది అవకాశం మా అబ్బాయికి.
హ్మ్. హ్మ్.
నాకు కూడా మంచి క్యారెక్టర్ అది.
ఆ!
పిలిచి ఆయనే వెన్నుతట్టి ప్రోత్సహించి ఇచ్చారు మాకు నిజంగా చెప్పాలంటే.
ఆ!
అందులో
ఆ! వెంకటేష్ గారితోటి ఆ షూటింగ్ ప్రాసెస్ దాంట్లో.
ఆయన చాలా బాగుందమ్మా. ఆయన టైమింగ్ అందుకోవటం కష్టం అమ్మ మనం. ఆయన మంచి ఫాస్ట్ కామెడీలో
హ్మ్.
ఇంకా నేర్చుకోవాల్సిందే ఉంటుంది మనం. అన్నీ అంటే మనం లేటా పెద్ద అని వయసు కాదు ఇక్కడ ప్రాధాన్యం, మీ సీనియారిటీ మీదే.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ మీకన్నా పెద్దమ్మాయి అయినా ఇక్కడ చేరింది అంటే మీ దగ్గర నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి. అంతే, మనం చూసిన ప్రతి వాడి దగ్గర నేర్చుకుంటూ చేసుకుంటూ వెళ్తుంటేనే ఆర్టిస్ట్గా నిలబడతాం మనం, అంతే.
హ్మ్. హ్మ్. అలా ఎవరెవరి దగ్గర నుంచి మీరు ఏమేమి విషయాలు అబ్జర్వ్ చేసినవి కానీ, నేర్చుకున్నవి కానీ ఏంటి సార్?
ఎక్కువ నటనే అబ్జర్వ్ చేస్తానమ్మా నేను.
హ్మ్.
మధ్య మధ్యలో చెప్పాను విన్నావా అట్లాంటివి ఉంటే చూసారా, వాళ్ళు ఎట్ట చెప్పారు మనం ఎట్ట చెప్పాలి, అలాంటి వాడు ఇట్లాంటివి
హ్మ్. <laughs>
ఊరుకో అంటాం, ఇవి చెబుతుంటారు కొందరు.
ఆ!
అట్లాంటివి అన్నీ అబ్జర్వ్ చేసి పట్టుకుంటాం. పట్టుకుంటే మనం ఎప్పుడైనా ఎక్కడైనా ఉపయోగించాల్సి వస్తే ఉపయోగిస్తాం.
ఓకే.
అది
అన్నీ కాకపోతే బుర్రలో పెట్టుకొని ఉంటారు.
అంతే కదా. అసలు ఏదైనా టేక్ ఆఫ్ అని ఉంటుంది.
హ్మ్.
ప్రతి ఆర్టిస్ట్కి ఒక టేక్ ఆఫ్ ఉంటుంది. డైలాగు కానీ మూమెంట్ కానీ తీసుకొని చెప్పే విధానం అది వాళ్ళు తీసుకుంటే మనకి ఎక్కడైనా ఉపయోగపడ్డప్పుడు మనం ఉపయోగపెట్టుకోవచ్చు. అది ఆడపిల్లల దగ్గర కూడా నేర్చుకునే విషయాలు ఉంటాయి వాళ్ళు చెప్పే డైలాగ్ చెప్పే విధానంలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏడుస్తూ చెప్పే డైలాగులో ఆడవాళ్ళు చాలా సునిశ్చితంగా ఏడ్చే ఆడవాళ్ళు ఉంటారు కొంతమంది.
అవును.
ఇప్పుడు మనం ఎక్కువ మంది అబ్జర్వ్ చేసి చూసేటప్పుడు ఏంటంటే, ఏడుస్తున్నాము అంటే ఇవి కనపడకుండా చేసుకోగలిగితే the best. ఇవి కనపడితే నవ్వారో ఏడ్చారో తెలియదు.
హ్మ్.
అది మనం చూసి నేర్చుకుంటాం. నాకు ఎలా ఉంది అనేది మనం చేసిన దాన్ని చూసి మనమే నేర్చుకోవాలి. పళ్ళు కనపడకుండా కనుక ఏడవగలిగితే అదృష్టవంతులు మనం, అంటే 10 వేషాలు చేయగలుగుతాం. మన పళ్ళు కనపడేటట్టుగా కనుక మనం ఏడుస్తూ ఉంటే ఏ సన్నివేశంలోనైనా అది అంత శోభించదు సీన్.
హ్మ్. ఓకే.
నవ్వామో ఏడ్చామో అతనికి డౌట్ ఉండిపోతుంది ప్రేక్షకుడికి.
హ్మ్.
అట్లా ప్రతి వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. ఇవాళ పిల్లలు చేస్తున్నారు, వాళ్ళు చేస్తుంటే అసలు మైండ్ బ్లాక్ అయిపోతుంది.
ఆ!
వాళ్ళు ఒక్కొక్క మూమెంట్ కానీ ఒక్కొక్క ఈవెంట్ కానీ, ఇప్పుడు మన ఈటీవీలో కానీ వాటిల్లో కానీ ఇప్పుడు పిల్లల డ్రామాలు కూడా ఉన్నాయి కదా, పెడుతున్నారు కదా, కండక్ట్ చేసి ఆలీ గారు వాళ్ళందరూ జడ్జిగా కూర్చొని చూస్తుంటారు, అదిరిపోతూ ఉంటుంది వాళ్ళు చేసేది.
<chuckles> హ్మ్. హ్మ్. అవును. అవునండి. అవునండి. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. చిన్న చిన్న పిల్లలంతా యాక్టింగ్.
అందుకే అంటారు వినదగు ఎవరు చెప్పినా, ఎవరు చెప్పినా వినాలి, ఎవరి దగ్గర నుంచైనా నేర్చుకోవచ్చు, మనకు ఉపయోగపడేది అంతే.
<chuckles> పడతాయి. అవును.
యాహ్! సో, ఈ మూవీలో మీరు చేసిన క్యారెక్టర్స్‌లో మీకు బాగా అబ్బా! చాలా బా వచ్చింది అను అవుట్‌పుట్ కూడా మనకొక సంతృప్తి ఉంటుంది కదండీ! అలా అనిపించిన క్యారెక్టర్ ఏది? ఏ మూవీ పరంగా అది?
అంటే ఇప్పుడు మిడిల్ క్లాస్ మెరిడిస్లో వచ్చేటప్పటికి తండ్రికి ప్రేమ ఉంది కొడుకు మీద, కానీ భయం ఉంది. వాడు ఎక్కడ దెబ్బతింటాడో, ఎక్కడ దెబ్బతింటాడో, తెలిసి తెలియక దెబ్బతింటాడో,
హ్మ్. అవును. అవును. అవును.
అటు వాడిని పోనీయటం మంచిదా కాదా అన్న ఆ ప్రేమ చూపించటం అనేది వాడు లేని ప్రజెన్స్లోనే చూపిస్తాడు, వాడి ప్రజెన్స్లో చూపించలేడు. వాడు అడిగాడు కదా ఇవ్వచ్చు కానీ అన్నా కూడా తర్వాత భార్యకి ఇచ్చి ఇయ్యి అంటాడు తప్ప తనుగా తను
హ్మ్. ఇవ్వడు.
అది ఒకటి నాకు చాలా ఇష్టమైనటువంటి వే నడవటానికి మనం. రెండోది రంగబలిలో కాదు, నువ్వు మెడికల్ షాప్ తీసుకోవాలి, నువ్వు మెడికల్ షాప్ ఉండాలి, ఈ ఊళ్ళో నువ్వు అది నేర్చుకొని వస్తే నువ్వు కాలు పెట్టేయటం, లేదంటే కాలు పెడతానికి కూడా వీలు లేదన్న తండ్రి, వద్దురా వెళ్ళు, నువ్వే కరెక్ట్, నేనే పొరపాటు పడ్డాను అని చెప్పటం అనేది మనం ఒక లెసన్ నేర్చుకోవటం. అది
హ్మ్.
నాకు అది కూడా ఇష్టమైన క్యారెక్టర్. ఇప్పుడు 2 మూవీస్లో అవకాశం ఇచ్చారు, ఆడపిల్లల తండ్రిగా చేస్తున్న స్ట్రగుల్ ఉంది కొంచెం.
ఓకే.
ఒక అంటే తల్లిదండ్రులుగా అంటే దరిదాపు నేను ఎంచుకోవటంలో కూడా ఆ స్ట్రగుల్ ఉన్నవి కొన్ని ఎంచుకుంటాను నేను.
హ్మ్.
ఇప్పుడు అట్లాగే మన గీతార్ట్స్ తరపున స్వేచ్ఛ క్రియేషన్స్ వాళ్ళు చేస్తున్నారు అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్, మంచి మూవీ అది కూడా, అందులో కూడా మంచి క్యారెక్టర్. అట్లాగే ప్రేమ విమానం సంగీత్ శోభన్ చేస్తున్నారు మన సంతోష్ శోభన్ గారి బ్రదర్, అమ్మ నాన్న వేషమే, ఫన్ను ఉంటుంది, ఒక లెసను, తల్లిదండ్రులకు కూడా ఒక లెసన్ అందిస్తాం మన క్యారెక్టర్స్ ద్వారా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే మన సంపూర్ణేష్ బాబు గారిది ఒక మూవీ ఉంది కింగ్ అని, మన వెంకట మహా గారు చేశారు అది, Martin Luther King.
ఓకే. హ్మ్.
అది కూడా ప్రజలందరికీ ఒక మంచి లెసన్ ఆ మూవీ, మంచి మూవీ.